నంద్యాల పట్టణంలోని చర్చి ఆఫ్ సౌత్ ఇండియా నంద్యాల diocese పరిధిలోని హోలీ క్రాస్ కెథడ్రల్ మరియు హోలీ క్రాస్ సెంటనరీ చర్చ్ నందు క్రిస్మస్ పర్వదిన వేడుకలు గురువారం అత్యంత వైభవంగా జరిగాయి. ఈ వేడుకలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం అక్కడ ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. అలాగే మంత్రి ఫరూక్ గారు చర్చి ప్రాంగణంలో కేక్ కట్ చేసి క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం క్రైస్తవ మరియు మైనార్టీల సంక్షేమానికి కట్టుబడి ఉందని, వారి అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
చాలా బిజీ షెడ్యూల్ మనకి. బైబిల్ చదవడానికి కూడా మనకేం లేదు, సమయం ఉందమ్మా, ఎక్కడిది సమయం అంటారు. నా సమయాన్ని కల్పించుకొని దేవుడు నా పాదములకు దీపమును, నా త్రోవకు ఇది నడిపిస్తుంది. నువ్వు ఎలా? కాబట్టి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చింది సత్యాన్ని గురించి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చారు. ఆయనే సత్యము, ఆయన వాక్యమే సత్యం. దాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయన సత్యములో మనం
అందరికీ, క్రైస్తవ సోదరులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గౌరవనీయులు పాస్టర్ శామ్యూల్ గారు ఇందాక బైబిల్ చదువుతూ ఎన్నో వాక్యాలను ఉచ్చరించడం జరిగింది. దయా, కరుణ, క్షమాగుణం ఉన్నవాడే క్రైస్తవుడు అని చెప్పడం జరిగింది. అది మన ప్రభువు ఆదేశించిన ఆదేశమని, శాంతి ఉండాలా, అదే విధంగా నిజం చెప్పాలి. మరి ఈరోజు ఎంతో ఘనంగా ప్రపంచవ్యాప్తంగా ఈ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. అందులో భాగంగా మరి చర్చ్కు నన్ను కూడా ఇంతకుముందు చాలాసార్లు వచ్చాను నేను. రాజేంద్ర బాబా ఉన్నప్పుడు, రాజశేఖర్ బాబు ఉన్నప్పుడు కూడా ఈ చర్చ నిర్మాణంలో ఉన్నప్పుడు కూడా మేము చాలా సందర్భంగా ఉండాం. బాగా సన్నిహితంగా మాతో బాగా ఉండేవారు రాజశేఖర్ బాబు గారు. అన్ని తానే ఈ కార్యక్రమాలు ఇక్కడ జరిపేవారు మాతో పాటు. సరే, ఆయన కాలం అయిపోయింది. మరి ఈరోజు చర్చి ఎంతో మంచి ఎలివేషన్లో ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం, మరి చాలా ఇబ్బందులు ఉన్నాయి. పేదవారము, పేద వర్గాల వారు ఎక్కువగా శ్రమజీవులు, కష్టజీవులు, సొంత శ్రమతో కట్టుకునే ఈ ఆలయాలు ఈరోజు ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి అవకాశం వచ్చింది. మన శ్రమలో భాగంగా ఎంతో మనకు తోచిన విధంగా మనం పోగు చేసుకుని చర్చిలు కానీ మసీదులు కానీ నిర్మాణం చేసుకుంటున్నాం మన దేశంలో.
కానీ ఇవన్నీ ఆలోచించిన తర్వాతనే ప్రభుత్వం తరఫున కూడా ఇవ్వాలనే ఆలోచన ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు నేను ఒక రెజల్యూషన్ మూవ్ చేశాను. దానికి ఎప్పుడుండే అధికారి పేరు చెప్పకూడదు సార్, ఆయన ఎప్పుడు నెగిటివ్గా ఇచ్చేవాడు సెక్రటరీ గారు. నేను అప్పుడు ఎన్టీ రామారావు గారు చెప్పాను, సార్ మనం భారతదేశంలో ఉన్నాం, కాశ్మీర్లో చూస్తే ఆడ ఆర్టికల్ 370 ఉంది కాబట్టి తీసేశారు ఈ ప్రభుత్వం. ఆడ అన్ని మసీదు ప్రభుత్వం ఇస్తా ఉంది, మనం కూడా ప్రభుత్వంలో కాశ్మీర్ కూడా మన భారతదేశంలో అంతర్భాగమే కదా, మనం ఇక్కడ ఎందుకు చేయకూడదు అని చెప్పి చెప్పాడు. అప్పుడు రామారావు గారు సెక్రటరీ గారు పనిచేయని మన పక్కనే దానం అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారు ఉన్నారు ఇక్కడ గిద్దలూరు. ఆయన వేరే దేశ ఎన్టీ రామారావు గారు, సార్ దానం గారికి బాగుంది మన మీద అంటే ఆయన ఒప్పుకున్నారు, వేశారు. ఆయన వస్తానే ప్రభుత్వం ఇచ్చేటప్పుడు మనకే ఉంది, పేద వర్గాల వారికి ఎందుకు ఇవ్వకూడదు అని చెప్పి ఆయన జీవించేశారు. అప్పటి నుంచి మన కమ్యూనిటీ హాల్స్ కానీ, చర్చిలు కానీ, మసీదులు కానీ ఈ రోజు వరకు డబ్బులు రావడం జరుగుతూ ఉంది. ఆ రోజు ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టాం. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ పాస్టర్లకు జీవిత భత్యాలు ఇవ్వాలా, పేదవారు, పేద వర్గాల వారు, అంతేకాని వాళ్ళు, శ్రమజీవులైన వారు, వారికి కూడా ఇవ్వాలని చెప్పి పట్టుదలతో 2017 దాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ ప్రవేశపెట్టిన ఫలితాన్ని నిన్ననే నేను 22వ తేదీ ముఖ్యమంత్రి గారు తెలియజేసి, అరియర్స్తో పాటు ఎంతమంది పాస్టర్లకు రావాలని జీతభత్యాలు చేశాం. ప్రతి పాస్టర్ కూడా 60,000 70,000 బహుశా వచ్చినాయంట. ఎంత వచ్చినా కానీ 60,000 వచ్చే ప్రతి పాస్టర్ కూడా బాబు ఉన్నప్పుడు కూడా చేశాం. ఈ రకంగా ముందుకు తీసుకోవాలంటే, ఎందుకంటే మన దగ్గర అంత శ్రమ లేదు, మనం శ్రమించిందే పేదవాళ్ళం. అందులో మళ్ళీ మన చందాలు వేసుకొని డబ్బులు వేసుకొని పెట్టుబడులు పెట్టుకొని వేసుకొని కట్టుకునే పరిస్థితి దుస్థితి మనకు రాకూడదని ఆ రోజు ప్రభుత్వ పరంగా చేశాం. ఏదేమైనా సరే సందర్భం కాదు, ఈరోజు క్రిస్మస్ వేడుకలు మనం ఘనంగా జరుపుకుంటున్నాం. కాబట్టి క్రిస్మస్ వేడుకలు క్రైస్తవ సోదరులు వారు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రభుత్వ రాబోయే జనవరి అంటే 1వ తేదీ కూడా మనం దీన్ని ఎంతో, ఎందుకంటే ప్రభువు మనం ఏం తలుచుకునేది ఏం జరగదు, ఆయన ఏం తలుచుకుంటేనే అది జరిగేది. కానీ మనం ఎన్నో ఇది చేయాలా అది చేయాలనుకుంటాం, కానీ మనం ఏం చేసినా కాదు, ఆ ప్రభువు ఏం తలుచుకుంటే అదే జరుగుతుంది. ప్రపంచం ఏదైనా సరే దేవుడు చేస్తే అది జరుగుతుంది, కానీ మనం తలుచుకుంటే జరగదు. కానీ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం మరి పాస్టర్ గారు స్వామి గారికి ప్రత్యేకంగా నేను నా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుసుకుంటూ మాకు ఈ ఆశీర్వాద కార్యక్రమం పాల్గొనే అవకాశం కలిగించినందుకు మిత్రులు అందరూ వచ్చారు నాతో పాటు, అందరూ కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. కాబట్టి ఎందుకంటే మధ్యలో నేను వచ్చి డిస్టర్బ్ చేయడం బాగుండదని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.